ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasiలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ 22వ తేదీ సోమవారం మధ్యాహ్నం 1 గంట తర్వాత thularasi వారికి ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఆ తర్వాత జరిగేది ఇదే. మరి ఇంతకీ సెప్టెంబర్ 22వ తేదీ సోమవారం మధ్యాహ్నం 1 గంట తర్వాత ఎవరు మీకు ఫోన్ కాల్ చేస్తారు, ఎందుకు చేస్తారు, ఆ తర్వాత మీ జీవితంలో జరిగే మార్పులు వేటికి దారితీస్తాయి, ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి, ఎలాంటి సంఘటనలు మీ జీవితంలో ఈ సమయంలో రాబోతూ ఉన్నాయి, అదేవిధంగా రాబోయే రోజుల్లో జాతక ఫలితాల ప్రకారం ఎటువంటి ఫలితాలు మీరు చూడబోతున్నారు, అవి మీకు అనుకూలంగా ఉండబోతున్నాయా లేదంటే ప్రతికూలంగా ఉండబోతున్నాయా, అసలు జ్యోతిష్య పండితులు ఎటువంటి సూచనలు చేస్తున్నారు అనే విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. సెప్టెంబర్ 22 తేదీన thularasi వారికి శుభ ఫలితాలు చోటు చేసుకోబోతున్నాయి. అవునండి, మీ యొక్క రాశికి అధిపతి అయిన శుక్రుడు ఈ సమయంలో మీకు పూర్తి స్థాయిలో మద్దతు ఇవ్వబోతున్నాడు. మీరు కోరుకున్నవి, మీరు పడ్డ కష్టానికి ఈ సమయంలో ప్రతిఫలం దక్కబోతుంది. మీరు చేసిన ప్రయత్నమే ఈ సమయంలో మిమ్మల్ని అన్నింటా ముందుంచబోతుంది. ఇన్నాళ్ల వరకు మీరు ఏదైతే కష్టపడ్డారో అదృష్టం ఎప్పుడు పడుతుంది దేవుడా అని ప్రతిరోజు మీరు ఆ యొక్క దైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారో, మీ జీవితంలో మార్పులు రావాలని ఏ విధంగా అయితే వేడుకున్నారో ఆ విధంగా దైవానుగ్రహంతో గ్రహాల పరంగా మీకు ఈ సమయంలో అనుకోని మార్పులు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. అవి కూడా శుభ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టే వారికి కలిసి వస్తుంది. thularasi వారు ఈ సమయంలో కోర్టు కేసుల నుంచి కూడా విజయాన్ని పొందుతారండి. ఆ రేంజ్లో మీకు గ్రహాల యొక్క అనుకూలత ఉండబోతుంది. దైవానుగ్రహంతో మీరు ఈ సమయంలో వసూలు కాని మొండి బాకీలు సైతం వసూలవుతాయి. సమాజంలో గౌరవం, మర్యాదలు పెరుగుతాయి. ఈ కాలంలో మీకు సానుకూల ఫలితాలు వస్తాయండి. రాజకీయాల్లో కీలక పదవులు వస్తాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి లాభాలు రావడం జరుగుతుంది. ఈ సమయంలో పెళ్లి కాని వారికి పెళ్లిళ్ళు జరుగుతాయి. ఎప్పటి నుండో వసూలు కాని మొండి బాకీలు సైతం ఈ సమయంలో వసూలు అవ్వడం జరుగుతుంది. ఇక ఈ టైంలో ఆర్థికంగా పురోగతి కనబడుతుంది. ఇక శని బుధులు ఏర్పరిచే కేంద్ర యోగం కారణంగా thularasi వారికి కలిసి వస్తుంది. ఈ సమయంలో thularasi వారు ఆర్థిక స్థిరత్వాన్ని సాధిస్తారు. దీర్ఘకాలిక అనారోగ్యాలు ఎవరికైతే వేధిస్తున్నాయో వాటి నుంచి బయటపడతారు. ఇక వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టడం జరుగుతుంది. మీడియా, మార్కెటింగ్, విద్యా రంగాల్లో మీకు మంచి గుర్తింపు వస్తుంది. సామాజికంగాను ఖ్యాతి పెరుగుతుంది. తొందరపాటు నిర్ణయాలు ఈ సమయంలో తీసుకోకుండా ఉండకపోవడమే మంచిదండి. ఎందుకంటే ఈ సమయంలో ఈ యొక్క thularasi జాతకులు ఖచ్చితంగా మంచి ఫలితాన్ని సాధించాలి అంటే తొందరపాటు వద్దండి. కాబట్టి కాస్త ఆలోచించి ఏ నిర్ణయాలైనా సరే తీసుకోండి. ఇక thularasi వారికి అదృష్టం బాగా కలిసి రాబోతూ ఉంది. గ్రహాలు సపోర్ట్ చేస్తాయి, దైవానుగ్రహం ఉంటుంది. దానివల్ల మీ జీవితంలో మీరు ఎప్పుడు చూడనటువంటి మార్పులను మీరు చూడబోతున్నారు. ఇక ఈ సమయంలో అదృష్టం కలిసి రావడం వల్ల పెళ్లి కుదిరిన వాళ్ళకు కూడా పెళ్లి కుదిరే అవకాశం ఉంటుంది. శత్రులు కూడా మీకు మిత్రులుగా మారుతారండి. ఈ యొక్క యోగం కారణంగా ఈ యొక్క మీ ఈ thularasiలో జన్మించిన జాతకులు మీ యొక్క సోదరులతో సంబంధాలు బలపడతాయి. మీ మధ్య ఉన్న మనస్పర్ధలను తొలగిపోతాయి. లాటరీ మీకు దక్కే అవకాశం కనబడుతుంది. ఏ పని చేసినా కూడా ఈ సమయంలో కలిసి వస్తుంది. మీరు ఈ సమయంలో ఎలాంటి పని స్టార్ట్ చేసినా కూడా కలిసి వచ్చే అవకాశాలు 100కి 100 పాళ్ళు ఉన్నాయండి. ఇక ఆర్థికంగా ఈ సమయంలో మీకు ప్రయోజనాలు చేకూరుతాయి. వ్యాపారాలు చేసేవారికి లాభాలు వస్తాయి. బిజినెస్లో పురోగతి కనిపిస్తుంది. నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. కుటుంబంలో ప్రశాంతత కనిపిస్తుంది. ఆర్థిక పరిస్థితి నిలకడగా ఉంటుంది. ఈ సమయంలో thularasi వారికి లబ్ధి చేకూరుతుంది. అదేవిధంగా ఆదాయం పెరిగే ఛాన్స్ కూడా ఉంది. ఇక ఈ టైంలో డబ్బు కూడా సేవ్ అవుతుంది. మీ యొక్క ప్రేమ జీవితం సంతోషదాయకంగా ఉంటుంది. ఉద్యోగం చేసేవారికి కెరీర్ బాగుంటుంది. మీరు జీవితంలో ఎదురయ్యే మీకు ఏవైతే మీ లైఫ్లో ఎదురయ్యే కష్టాలు ఉంటాయో వాటిని మీరు అధిగమిస్తారు. సంతానానికి సంబంధించి శుభవార్తలు వింటారు. ఈ సమయంలో మీ యొక్క ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. ఇక thularasi వారు ఈ సమయంలో ఏ పని చేసినా మంచి ఫలితాలు వస్తాయండి. ఇక ఈ టైంలో యొక్క రాశి జాతకులకు శుభప్రదంగా ఉంటుంది. పూర్వీకుల యొక్క ఆశీర్వాదాలు లభిస్తాయి. కుటుంబ పెద్దల నుంచి సహకారం లభిస్తుంది. సమాజంలో మీ గౌరవం బాగా పెరుగుతుంది. వ్యాపారంలో లాభాలను పొందుకుంటారు thularasi వారు. ఇక ఈ యొక్క రాశి జాతకులకు డబ్బులకు సంబంధించిన సమస్యలు బాగా తగ్గుతాయండి. ఇది మీకు శుభ సమయంగా చెప్పుకోవచ్చు. ఇక మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో న్యాయ సంబంధితమైనటువంటి విషయాల్లో మీరు విజయాలు సాధిస్తారండి. ఇక వర్తక వ్యాపారాలు చేసేవారు లాభాలను గడిస్తారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి కలిసి వస్తుంది. ఈ టైంలో మీరు పెట్టే పెట్టుబడులు ఆర్థిక స్థితిని బలోపేతం చేస్తాయి. ముఖ్యంగా ఏవైతే మీరు ఏదైతే పనుల పట్ల నిబద్ధతతో శ్రద్ధ పెట్టి చేస్తారో ఆ పనులన్నీ కూడా మీకు సక్సెస్ని ఇస్తాయండి. ముఖ్యమైన పనుల మీద ప్రయాణాలు చేయవలసి వస్తుంది ఈ సమయంలో. అయితే ఈ టైంలో ఆరోగ్యం మీద కూడా శ్రద్ధ పెట్టాలని గుర్తుపెట్టుకోండి. మీకు సానుకూల ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి ఎవరైతే కష్టపడతారో వారికి. అయితే ఎంతో కాలంగా మధ్యలో ఆగిపోయినటువంటి thularasi వారి పనులు కూడా పూర్తవుతాయండి. ఇక మీ సంపాదన పెరుగుతుంది. తల్లి ఆరోగ్యానికి సంబంధించి శుభవార్తలు వింటారండి. మీ యొక్క తల్లి అనారోగ్య సమస్యల నుంచి బయటపెడతారు. చక్కగా ఆరోగ్యంగా హెల్తీగా తయారవుతారు. దాంతో మీరు చాలా హ్యాపీగా ఉంటారండి, సంతోషంగా ఉంటారు. వ్యాపారస్తులకు ఇది చాలా శుభాలను చేకూర్చే సమయం. thularasi వారికి ఈ సమయం బాగా కలిసి వస్తుంది. ఇకపోతే ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల మొగ్గు చూపుతారు. మతపరమైన కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తారు, పాల్గొంటారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. దీనివల్ల పనులన్నీ కూడా చాలా సులువుగా పూర్తి చేయగలుగుతారు. అనుకున్న లక్ష్యాన్ని సాధించడంలో గట్టిగా కృషి చేస్తారు. ఆధ్యాత్మికంగా అనేక ఆనందాలు, అనుభూతులు కలుగుతాయి. ఇకపోతే thularasiలో జన్మించిన జాతకులు జీవిత లక్ష్యాన్ని చేరుకునేందుకు కృషి చేస్తారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయండి. ఇక ఈ రాశి వారు కూడా ఆధ్యాత్మికత వైపు ఎక్కువగా మొగ్గు చూపుతారు. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. ఒత్తిడి నుంచి బయటపడడానికి ప్రాణాయామం చేస్తారు. జీవితంలో సంతోషం అనుభవిస్తారు. కొత్త ఉద్యోగాలు వస్తాయండి. ఇప్పుడు ఉద్యోగాలు చేస్తున్న వారు వేరే సంస్థల్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. దీనికి కుటుంబ సభ్యుల నుంచి, స్నేహితుల నుంచి మద్దతు వస్తుంది. పిల్లల నుంచి అనేక శుభవార్తలను అందుకుని సంతోషిస్తారు. ఇక thularasiలో జన్మించిన జాతకులకు సమాజంలో గౌరవం కలుగుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమైన వారు, ఇప్పటికే పరీక్షలు రాసిన వారికి ప్రభుత్వ ఉద్యోగాలు పొందడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న కలహాలన్నీ కూడా దూరం అవుతాయి.
అందరూ కలిసి పుణ్యక్షేత్రాల సందర్శనకు వెళతారు. డబ్బుకు సంబంధించి ఎటువంటి ఇబ్బందులు ఉండవండి. ఇక శని బుధుల కారణంగా ఏర్పడే కేంద్ర యోగం కారణంగా thularasi వారికి శుభ ఫలితాలు వస్తాయి. ఆస్తులు కొనుగోలు చేయడానికి, పెట్టుబడులు పెట్టడానికి ఇది మీకు ఎంతో మంచి శుభ సమయం. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వారికి కూడా కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులతో ఈ సమయంలో సంతోషంగా గడుపుతారండి. ఇకపోతే thularasiలో జన్మించిన జాతకులు సెప్టెంబర్ 22 తేదీ సోమవారం మధ్యాహ్నం 1 గంట తర్వాత మీకు ఒకరి నుంచి ఫోన్ కాల్ వస్తుందండి. ఆ తర్వాత జరిగేది ఇదే. మరి ఇంతకు ఏం జరగబోతుంది, ఎవరి నుంచి ఫోన్ కాల్ వస్తుంది అంటే, ఎవరైతే లాటరీలో పెట్టుబడి పెట్టి ఉన్నారో, ఎవరైతే లాటరీ టికెట్ కొని ఉన్నారో అటువంటి వారికి ఆ యొక్క లాటరీ కంపెనీ నుంచి మీకు ఒక ఫోన్ కాల్ వస్తుందండి. ఆ తర్వాత ఆ లాటరీ మీకు తగిలిందనే ఫోన్ కాల్ ద్వారా తెలుస్తుంది. ఇదేనండి మీ జీవితంలో ఈ యొక్క ఫోన్ కాల్ తర్వాత జరిగేది ఏంటి అంటే, మీరు లాటరీ టికెట్ కొట్టారన్న విషయం తెలుస్తుంది. ఈ లాటరీ టికెట్ మీకు తగిలిందని తెలియడంతో మీ యొక్క ఆనందానికి అవధులు లేకుండా పోతాయి. ఈ యొక్క అదృష్ట గడియల సమయంలో మీకు ఈ టికెట్ రావడంతో మీ యొక్క లక్ బాగా కలిసి వస్తుందండి. మీకు కుటుంబ సభ్యులు కూడా సంతోషంగా ఉంటారు. ఈ సమయంలో మీ జీవితంలో మార్పులు వస్తాయండి. ఆర్థికంగా మీరు ఎంతో ఎత్తుకు ఎదుగుతారు. మీకు డబ్బుకు లోటు అనేది ఉండదు. కాబట్టి thularasi వారు ఈ సమయంలో మీ యొక్క అదృష్టం బాగా కలిసి రావడం వల్ల లక్షల రూపాయల నుంచి కోట్ల రూపాయలకు అధిపతి అవుతారండి. కాబట్టి ఈ యొక్క సమయంలో డబ్బు ఉంది కదా అనేసి మీరు తల పొగరుగా అస్సలు ఉండదండి. ఎప్పుడు ఎలా ఉన్నారో ఎప్పుడో అదే రకంగా ఒకే రకంగా ఉండండి. అప్పుడే మీ జీవితం అనేది సానుకూలత చెందుతుంది. సో చూసారు కదా thularasi వారు, సెప్టెంబర్ 22వ తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో, నచ్చిందో, నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.